Hello friends, welcome to DNR Academy. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ మరియు చూడని వాళ్ళకి, ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న వాళ్ళందరికీ కూడా ముఖ్యంగా telugu పండుగ అయినటువంటి sankranti శుభాకాంక్షలు. సో మన DNR Academy మీ యొక్క గ్రూప్ 2 ప్రిపరేషన్లో భాగంగా మీకు sankranti పండుగను ఒకరోజు ముందుగానే తీసుకొచ్చింది. అదేంటంటే ఇప్పటివరకు మన యాప్లో వేరియస్ వేరియస్ కోర్సులు అయితే ఉన్నాయి. Science and technology current affairs అని, polity current affairs అని, ఎకో హిస్టరీకి సంబంధించిన క్వశ్చన్స్, ఉద్యోగ test series, science and technology test series, polity test series, budget survey, అన్ని మాడ్యూల్స్ సెపరేట్ సెపరేట్గా ఉన్నాయి. బట్ ఈ పండగ సీజన్లో, ఈ పండగ వాతావరణంలో మీకు ప్రిపరేషన్ కోసం మీకు తోడ్పాటులో మా వంతు ఉడత సాయంగా మేము మన అకాడమీ తరఫున మీకు ఈ మాడ్యూల్స్ ఏవైతే మీకు కనిపిస్తున్నాయో ఈ మాడ్యూల్స్ అన్నీ కూడా మీకు ఓన్లీ 9 రూపీస్కి మీకు అందించడం జరుగుతుంది. ఇవన్నీ మాడ్యూల్స్ కూడా మీరు చూడొచ్చు. Science and technology current affairs modules మనకు ఉన్నాయి. ఆల్రెడీ మనకి జూలై నుండి మన current affairs అప్డేట్ చేసుకుంటూ వస్తున్నాం, both English medium, Telugu medium. అలానే polity current affairs కూడా both English medium, Telugu medium. S&T test series both mediums, polity test series both mediums, AP history 300 MCQs and Indian budget survey and AP budget survey English Telugu mediums both. దాంతోపాటు లేటెస్ట్ ఇయర్ ఎండ్ రివ్యూస్ ఏవైతే మనకి environment కానీ సైన్స్ అండ్ టెక్నాలజీ రిలీజ్ అయ్యాయో అవి కూడా అప్లోడ్ చేయడం జరిగింది. తర్వాత లేటెస్ట్ ఫారెస్ట్ సర్వే రిపోర్ట్స్ ఏవైతున్నాయో both English medium, Telugu medium. So ఇవన్నీ కూడా మీకు ఓన్లీ 9 రూపీస్కి మన DNR Academy యాప్లో మీకు అందించడం జరుగుతుంది. సో మీరు ఎవరైతే ఈ యొక్క మాడ్యూల్స్ అన్ని తీసుకున్న ఏంటంటే సపరేట్ సపరేట్గా ఉండేది. ఆల్రెడీ మీరు యాప్లో చూస్తే ఇవన్నీ కొన్న S&T 9 rupees 5 rupees పెట్టడం జరిగింది. Polity 5 rupees, test series 19 rupees, polity test series 19 rupees, AP history 5 rupees, Indian budget survey 9 rupees and forest survey include చేయడం జరిగింది. సో టోటల్గా ఇవన్నీ కలిపి మీకు 9 రూపీస్కి అందించడం జరుగుతుంది. అన్నీ కూడా బోత్ మీడియమ్స్ ఉంటాయి. విత్ మీకు ఎంతవరకు డేటా అవసరమో ఆ డేటాను మాత్రం ఇంక్లూడ్ చేయడం జరిగింది. అక్కడక్కడ సమ్ అడిషనల్ డేటా ఉండొచ్చు, బట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎంతవరకు డేటా అవసరమో అది మాత్రం మీకు ఇన్సర్ట్ చేయడం జరిగింది. సో ఎవరైతే ఈ కోర్స్ని ఎన్రోల్ అవ్వాలనుకుంటున్నారో దానికి లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అది మీరు చూసి ఈ యొక్క కోర్స్ మొత్తం ఆల్మోస్ట్ అన్నీ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీంతోపాటు మీకు మన DNR యాప్లో ఫ్రీగా 85 మార్క్ టెస్ట్లు ఉన్నాయి, అవి కూడా మీరు రాయొచ్చు ప్రాక్టీస్ కోసం. సో ఇట్లాంటివన్నీ కూడా మీకు మీ యొక్క ప్రిపరేషన్లో మా వంతు సహకారంగా మేము అందించాలనుకుంటున్నాం. సో అందుకని ఈ వీడియో చేయడం జరిగింది. సో మరొకసారి అందరికి కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ పండుగని మీరు చాలా హ్యాపీగా జరుపుకోవాలని కోరుకుంటున్నా. వచ్చే పండుగ కల్లా మీరు గ్రూప్ 2 జాబ్లో సెటిల్ అవ్వాలని కోరుకుంటూ thank you very much. Thank you.